దేవుడు ఊరకే చెప్పడు, దేవుడు ఊరకే ఏదో పాటించమంటాడు. నెహెమ్యా పది పది చెప్తాడు, మన పితరులు ఎలా చేసినందుకే ఐగుప్తులో బానిసలు అయ్యారు, ఇప్పుడు మళ్ళీ ఎలా చేస్తున్నారు, మళ్ళీ బానిసలు అయ్యాం, మళ్ళీ చేస్తే మళ్ళీ బానిసలు అవుతాం. మీరు ఎందుకు దేవుని ఆజ్ఞలు పాటించట్లేదు? ఆయన సన్నిధికి వచ్చి ఏడవండ్రా, పేదోళ్ళను చూడండ్రా, లేనోడికి పెట్టండ్రా, కలిసి కూర్చుని ఆయన సన్నిధిలో కాస్తంత భోజనం చేయండిరా. వంద రూపాయల సంపాదనలో కనీసం పది రూపాయలు కూడా నువ్వు దేవునికి ఇవ్వలేకపోతున్నావంటే నిన్నేమనాలరా? దేవుడికి ఇవ్వడం అంటే ఏంట్రా? నీ పొరుగోడికి పెట్టడం. దేవుడికి ఇవ్వడం అంటే ఏంట్రా? ఆయన కార్యక్రమాలను ప్రోత్సహించడం. దేవునికి ఇవ్వడం అంటే ఏంట్రా? ఆత్మల కొరకు అనేకులను బలపరచడం. దాని కొరకు నీ రెక్కల కష్టం ఒక పది పది నువ్వు ఇవ్వలేకపోతున్నావంటే నువ్వు దేవునికి ఏం భయపడుతున్నట్టు? నేను భయపడుతున్నా నా సంపాదనలు, ఇదిగో నేను లక్ష సంపాదిస్తే నా సంపాదన నీకు ఎంత ఇవ్వాలో నేను పర్సంటేజ్ తీస్తున్నాను ప్రభు, నేను భయపడుతున్నాను అనగలవా? ఇవన్నీ వదిలేస్తారు, అసలు కంటెంట్ అంతా వదిలేస్తారు. పాస్టర్లు అందరూ ఏం పట్టుకున్నారు చెప్పిన? పదో వంతు ఇచ్చేయండి అన్న. అసలు విషయం కాదు వదిలేశారు. పదో వంతు ఒక వాడుతున్నారు, పదో వంతు ఇస్తారు, ఓకే. ఆ పదో వంతు ఏం చేస్తున్నావు? నీ సామ్రాజ్యాన్ని కడుతున్నావా? ఆ పదో వంతుని ఏం చేస్తున్నావు? పేదోళ్ళకు పెడుతున్నావా? ఆ పదో వంతుని ఏం చేస్తున్నావు? ట్యాక్స్ ఎగ్గొట్టడానికి కొన్ని డెమోలు ఏమన్నా చూపిస్తున్నావా? ఆ పదో వంతుని ఏం చేస్తున్నావు? నువ్వే మేళ్ల మీద మేళ్ళలో, బంగ్లాల మీద బంగ్లాలు, నీ నీ యొక్క చర్చిని ఒక పెద్ద అంతఃపురంలా తయారు చేస్తున్నావా? ఏం చేస్తున్నావు? పదో వంతులు ఎందుకు ఇవ్వాలి? బలులు ఎందుకు ఇవ్వాలి? పేదోళ్ళకి అన్నం పెట్టడానికి ఇవ్వాలి. పదో వంతులు ఎందుకు ఇవ్వాలి? కలిసి కూర్చోడానికి ఇవ్వాలి. పదో వంతులు ఎందుకు ఇవ్వాలి? ఐక్యత కోసం తీసుకోవాలి. పదో వంతులు ఎందుకు తీసుకోవాలి? దేవుని సన్నిధిలో భయపడుతున్నామని కమాండ్ పాటిస్తున్నామని ఎక్స్పోజ్ చేసుకోవడానికి ఇవ్వాలి.